కూటమి గెలుపు మాదిగల అభివృద్ధి గెలుపు అని మాదిగ మహానాడు వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఎం శ్రీకాంత్ పేర్కొన్నారు. కొవ్వూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద సోమవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి రాగానే మాదిగ కార్పొరేషన్ను అలాగే కొనసాగించాలని, ఖచ్చితంగా మాదిగలకు ఉపకులాలకు ఎస్సీ నిధుల్లో సగభాగం కేటాయించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సూరపనేని చిన్ని, కంఠమనేని రామకృష్ణ, కలగర రంగారావు, సూర్యదేవర రంజిత్, మద్దిపాటి సురేష్, బర్ల సీను, మాదిగ మహానాడు వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బోడపాటి బాజీ, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు పసలపూడి జోషి, కొవ్వూరు నియోజకవర్గ అధ్యక్షుడు ఇండుగుమల్లి రమేష్, జిల్లా కమిటీ మెంబర్ కొక్కిరిపాటి నరేష్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఈ రోజున మాదిగ మహానాడు వెల్ఫేర్ అసోసియేషన్, ఈ మాదిగ మహానాడు వెల్ఫేర్ అసోసియేషన్ చంద్రన్న మాటే మాదిగలకు బాట అనేటువంటి పోస్టర్ని గత ఐదు నెలల క్రితమే రిలీజ్ చేసి ప్రతి మాదిగ పల్లెల్లోనూ మాదిగ గ్రామాల్లోనూ మా టీం మొత్తం కూడాను ప్రతి ఒక్కళ్ళు కూడాను వాలంటీర్గా వాలంటీర్గా పనిచేయడం జరిగింది. ఎందుకంటే ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో కేవలం మాదిగలు మాత్రమే కాదు, దళిత బహుజనులందరూ కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డారో అది ఎవరు మర్చిపోయేటువంటి పరిస్థితి కాదు. హత్యలకు గురి గురి కాబడిన వాళ్ళు ఉన్నారు. ఆఖరికి ఎంత అవమానాలు సహించి వాళ్ళ కోసం ఎంతగానో పనిచేసినటువంటి వాళ్ళు కూడా గుర్తింపు లేకుండా బయటకు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారని చెప్పి వాపోతున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. ప్రస్తుతం ప్రభుత్వంలో ఎవరు ఉన్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా ఓట్లు అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారికే వేయాలి అనేటువంటి దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఇది ఖచ్చితంగా మేము చెబుతున్నాం. రాబోయే ఎన్నికల్లో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మన ఆ దళిత బహుజనులు అందరూ ఉన్నారో కూడా ఒకసారి ఆ ప్రభుత్వం వాళ్ళు ఆలోచించాలి. ఇప్పుడు మాదిగలకు అనే అనేటువంటి అంశాన్ని తీసుకుంటే వాళ్ళు కార్పొరేషన్ అని చెప్పి పోయినసారి మన కార్పొరేషన్ని పెట్టారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. కానీ అది ఎలా ఉంటుందంటే పైన పక్షి ఎగురుతూ ఉంది, కింద మసాలా నూరు అన్నట్టు, లేదా ముందు కంచం పెట్టి అన్నం లేదన్నట్టు ఇది ఒక వ్యవహారం. అసలు అది ఆ కార్పొరేషన్ పెట్టడం ఎందుకు? అందులో ఒక కుర్చీ ఇచ్చి ఒక వ్యక్తిని కూర్చోబెట్టి ఈ రోజున ఈ విధంగా మాదిగలను ఎందుకు మోసం చేశారని మేము ప్రశ్నిస్తున్నాం. మీ మోసానికి మేము చెప్పేటువంటి సమాధానం వచ్చే ఎన్నికల్లో అది రుజువు అవుతుంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం భారీ మెజారిటీతో గెలుస్తుంది, ఇక్కడ ప్రభుత్వాన్ని స్థాపిస్తుంది, తెలుగుదేశం ప్రభుత్వం అనేటువంటిది వస్తుంది ఖచ్చితంగా. మేము వచ్చిన తర్వాత మేము తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం. ఈ జగన్ ప్రభుత్వంలో ఎవరైతే దళిత బహుజనులు ఇబ్బంది పడ్డారో, ఎవరైతే ఈ యొక్క హత్యలకు గురి కాబడ్డారో, అవమానాలకు గురి కాబడ్డారో, ఎంతమంది వాళ్ళు ఆ రోజు అందరూ బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ మీద కమిటీ వేసి, ఎవరు జగన్ ప్రభుత్వంలో ఎవరెవరు హింసించారో వాళ్ళ మీద కమిటీ వేసి వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం శిక్షిస్తుందని మేము భారీగా నమ్ముతున్నాం. అంతేకాదు, మాదిగలు తమ హక్కులు సాధించడానికి పూర్తి మద్దతు మద్దతు తెలుగుదేశం పార్టీ మాకిస్తుంది కనుక మేము తెలుగుదేశం పార్టీకి మాదిగ మహానాడు వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున పూర్తి మద్దతును మేము ప్రకటిస్తూ ఉన్నాం. ముఖ్యంగా చెప్తున్నాం, మేము దళిత బహుజనులందరికీ కూడా చేతులు జోడించి చెప్తా ఉన్నాం, జగన్ ప్రభుత్వాన్ని దయచేసి నమ్మకండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రిలీజ్ చేసిన మేనిఫెస్టోను గమనించండి, ఎస్సీ అనేటువంటి మాట ఏమన్నా ఉందా అసలు అక్కడ? మిగతా అన్ని వర్గాలని వాళ్ళు అతను ప్రత్యేకంగా చూపిస్తూ ఎస్సీ అనేటువంటి మాటని ఎందుకంత దూరంగా ఉంచాల్సి వచ్చింది? లేదా వాళ్ళు ఇచ్చినటువంటి సీట్లను కూడా మీరు గమనించండి. లేదా వాళ్ళు గత ప్రభు గత కాలం నుంచి వాళ్ళు వాళ్ళు దళిత బహుజనులకు చేసినటువంటి అన్యాయాన్ని ఒకసారి మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. జ్ఞాపకం తెచ్చుకొని వాళ్ళకు ఓటు వెయ్యాలా వద్దా అనేటువంటి దాన్ని మీరు గుర్తుంచుకోండి. ముఖ్యంగా కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రతి సొమ్ముని కూడా దాన్ని అమ్మఒడి నాన్నబడి అంట మేము మీకు వేస్తున్నాం కదా అని చెప్పేసి పదిహేను వేల రూపాయలు పదమూడు వేల రూపాయలు వేసేసి దానికోసం కరెంటు ఛార్జీలు పెంచి లేకపోతే రోజువారీ ధరలు పెంచి అవన్నీ కూడా మళ్ళీ బ్యాక్కి కలెక్ట్ చేసుకుంటూ ఇది ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నట్టుగా ఆయన చేస్తూ ఉన్నాడు. కానీ ఆ కార్పొరేషన్ నిధులు కనుక రిలీజ్ అయితే ఎంతమంది రోజువారీగా పనిచేసుకునేటువంటి వాళ్ళు వృత్తి వ్యాపారాల్లోనికి వస్తారండి. ఈ రోజున అవన్నీ కూడా కోల్పోయి ఈ రోజున మాదిగలు కానీ లేదా దళిత బహుజనులు కానీ ఆ కార్పొరేషన్లో ఒక్క రూపాయి కూడా లేకోకుండా ఈ రోజుకి ఆయన ఇచ్చేటువంటి బిచ్చంతో బతకాలా అన్నట్టుగా వాళ్ళు ఎంత కడుపు మంటతో ఉన్నారో గత ప్రభుత్వానికి అది చెంపపెట్టులాగా అది తెలిసేలాగా వచ్చే ప్రభుత్వాన్ని భారీ మెజారిటీతో ఎన్నుకుంటాం. ఆ భారీ మెజారిటీతో ఎన్నుకోబడినటువంటి ఆ ప్రభుత్వం మాకు అండదండగా ఉండిద్దని నిలబడతా ఉన్నాం. జై చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.